ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సృష్టిలో మనకి తొలి గురువు అమ్మ. తల్లిని మించిన దైవం లేదు. ఆమె త్యాగాలకు అంతులేదు. పిల్లల విలువలు, నమ్మకాలు మరియు జ్ఞానాన్ని రూపొందించడంలో తల్లి కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ప్రపంచంలో అత్యంత అదృష్టవంతుడు తల్లి ఉన్న వ్యక్తి. అధికార విద్య ప్రారంభించే ముందు ఒక పిల్లవాడు తన తల్లి మాటలు, చర్యలు మరియు సంరక్షణ నుంచి నేర్చుకుంటాడు. తల్లులు తమ పిల్లలు అనుబంధ శైలి, భావోద్వేగ నియంత్రణ మరియు సానుభూతి, సామాజిక నైపుణ్యాలు అభివృద్ధి, జ్ఞానం, వారి స్వీయ భావన మరియు అనేక ఇతర లక్షణాలు ప్రభావితం చేస్తారు. తల్లి మరియు ఆమె బిడ్డ మధ్య బంధం లోతైనది మాత్రమే కాకుండా తల్లి పిల్లల పెరుగుదల మరియు అభివృద్ధి వైపు కూడా గణనీయ ప్రభావం చూపుతుంది. తల్లి ప్రతి ఒక్కరికి మొదటి గురువు. విశ్వమే స్త్రీలింగ అంశం మరియు అందరు తల్లుల దేవతా శక్తి యొక్క వ్యక్తీకరణలు. అందమైన ఆత్మలను పోషించి మరియు పెంచటం అనే గొప్ప బాధ్యత మరియు ఆనందకరమైన అవకాశం తల్లులకు ఉంది. ఇది మానవాళికి ఇచ్చిన గొప్ప బహుమతిలో ఒకటి. పుస్తకాల్లో, పాఠాల్లో ఉపాధ్యాయులు చెప్తే జీవిత పాఠాలు నేర్పేది మాత్రం అమ్మే. అందుకే ఎవరి జీవితంలోనైనా అమ్మే తొలి గురువు. పిల్లలు బాల్యంలో అమ్మ చుట్టూ తిరుగుతూ ఆమె చేస్తున్న ప్రతి పని గమనిస్తూ ఉంటారు. తాము ఆ పని చేయాలని ఆసక్తి కనపరుస్తూ ఉంటారు. అప్పుడే అమ్మ ఆ గురువులా ఒక గురువులా ఏ పని చెయ్యాలో నేర్పిస్తూ ఉంటుంది. వేలు పట్టుకుని నడక నేర్పుతుంది. అత్త, మామ, తాత అంటూ మాటలు రప్పించే ప్రయత్నం చేస్తుంది. పిల్లలు మానసిక పరిజ్ఞానానికి ఉపాధ్యాయులు కృషి చేస్తారు. అమ్మలు మాత్రం మనుషులు, పరిసరాలు, జీవితాలు అన్నిటినీ అందరినీ చదవటం నేర్పిస్తారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని అమ్మ పలికే అమ్మకే తొలి గౌరవం ఇచ్చారు పెద్దలు. పిల్లలు ఈ లోకాన్ని తొలుత అమ్మ కళ్ళతోనే చూస్తారు. తల్లిని అనుకరిస్తూ అమ్మ ఎటువైపు వెళ్తే అటు వెళ్ళాలని తొలి అడుగులు వేస్తారు. అలా బిడ్డల మొదటి ప్రయత్నాన్ని అమ్మ తొలి గురువే. తల్లి తన ఒడిలో కూర్చోపెట్టుకుని బిడ్డలకు తొలి పలుకులు నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆధునిక అమ్మలు ఇంకాస్త ముందుకెళ్ళి అఆలు, ఏబిసిడీలు, జంతువులు, వస్తువుల పేర్లు పలికిస్తూ ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాల్యంలో ఎన్నో కొత్త విషయాలు ప్రయత్నించే క్రమంలో ఎదురు దెబ్బలు తగలటం సహజం. అలా అని అక్కడే ఆగిపోనీయకుండా జీవితంపై ఆశ కల్పిస్తూ ధైర్యం చెప్తుంది అమ్మ.
కింద పడిన ప్రతిసారి లేచి నడవమని ప్రోత్సహిస్తుంది. చేయి పట్టుకుని నడక నేర్పిస్తుంది. పెద్దయ్యేంత వరకు మానసికంగా, శారీరకంగా, సామాజికంగా బలమైన వ్యక్తిగా మార్చేందుకు నిరంతరం కృషి చేస్తుంది. అందులో తన జీవితంలో ఎన్నో త్యాగాలకు సిద్ధపడుతుంది. ఊహ తెలిసినప్పుడు జంతువుల కథలు, రాజు కథలు, నీతి కథలు, వ్యాస కథలు, హాస్య కథలు చెప్తూ ఉంటే వాటి ద్వారా మంచి చెడులు తారతమ్యాలను బోధిస్తుంది. అన్నం తినకపోయినా, అల్లరి చేసినా, అలిగినా, ఏడ్చినా సామధాన దండోపాయాలతో అమ్మ పిల్లల్ని దారిలో పెడుతుంది. ఇంటికి బంధువులు వచ్చిన వేళ వారితో ఎలా మసులుకోవాలో తన కనుసైగలతో క్రమశిక్షణ నేర్పిస్తుంది. ఏ ఊరికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా అక్కడ ఏది పెడితే అది తినాలని, అల్లరి చేయకూడదని, పెద్దల విషయంలో జోక్యం చేసుకోకూడదని ఎన్నో పద్ధతులు నేర్పిస్తుంది. బంధువులు, ఇరుగు పొరుగు వారి పట్ల ప్రేమ, ఆప్యాయతలు, గౌరవాలు చూపించి బంధాలను పరిచయం చేస్తుంది. చిన్నప్పుడు ఆటల్లో దెబ్బ తగిలితే పలికేది అమ్మా అనే. అలాగే స్నేహితులతో గొడవ వస్తే పరిగెత్తుకుంటూ బాధ చెప్పుకునేది అమ్మతోనే. ఎందుకంటే వెంటనే స్పందించేది అమ్మే కాబట్టి. న్యాయమూర్తిలాగా మారి ఎవరిది తప్పో చెప్పి పిల్లల కోపాల్ని, ఆవేశాన్ని తగ్గించి స్నేహం చెదరనీయకుండా నేర్పేది అమ్మ. ప్రతి విషయంలో అవతలి వాళ్ళ వైపు నుంచి కూడా చూడాలంటూ, శత్రువుల కన్నా స్నేహితులే మిన్న అంటూ కలుసుకుపోయే స్వభావాన్ని అలవరుస్తుంది. మంచి పని చేశామని చెప్తే మెచ్చుకుంటూ ముద్దుతో తొలి కానుక ఇస్తూ ఇష్టమైనది వండపెట్టి ప్రోత్సహించేది అమ్మ. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లల దగ్గర కూర్చుని ఒక గైడులా హోంవర్క్ చేయిస్తుంది. పిల్లల పరీక్షలే తన పరీక్షలుగా భావించి చదివిపిస్తుంది. మార్కులు తక్కువ వస్తే తర్వాత మంచిగా ప్రయత్నించు అని వెన్ను తడుతుంది. నిరుత్సాహపడితే చేయి అందించి నిలబెడుతుంది. తప్పుదారిలో నడిస్తే కఠినమైన స్వరంతో మందలిస్తుంది. భవిష్యత్తులో మంచి బాటలా నడిచేలా పునాదులు వేస్తుంది. చిన్న చిన్న విషయాలకు బాధపడుతున్న సందర్భంలో గుండెకి హత్తుకుని ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. పిల్లల యుక్త వయసులో స్నేహితురాల్లా అర్థం చేసుకుంటుంది. మంచి బాగోనప్పుడు మంచి మాటలు చెప్పి, మనసు బాగోనప్పుడు మంచి మాటలు చెప్పి ధైర్యాన్ని ఇస్తుంది. సామాజిక మానవత్వ విలువలను దారి చూపుతుంది. లక్ష్య సాధనకు పట్టుదలే తొలిమెట్టు అని నేర్పిస్తుంది. పెళ్ళే జీవితంలో ఏదైనా సమస్య వచ్చినా మొదట గుర్తు వచ్చేది అమ్మే. అమ్మతో మాట్లాడాక ఇచ్చిన సలహా మన ఆలోచనలు జోడిస్తే పరిష్కారం కనబడుతుంది. ఎలా ముందుకెళ్తే బోధపడుతుంది. సమాజంలో అమ్మ బోధనల ప్రభావం చాలా ఉంటుంది. ఒక మహనీయుడు అన్నాడు సత్యవాక్కు, ప్రతి అమ్మాయి అబ్బాయి విజయం వెనక ఒక అమ్మ ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి మాతృమూర్తి మన జన్మాంతరం రుణపడి ఉండాలి. తల్లి మనసుతో, ప్రేమతో మరియు భక్తితో ప్రార్థించండి. తల్లిని మనసుతో, ప్రేమతో మరియు భక్తితో పిలవండి. ప్రతిరోజు తల్లిని గుర్తించండి. తల్లిని పూజించటం ద్వారా మన దైవిక శక్తి పొందుతాం మరియు మన జీవితంలో సంతోషం మరియు శాంతిని పొందుతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శ్రీ మహావిష్ణువు ప్రథమ గురువుగా భావిస్తారు. శ్రీమన్నారాయణుడు సర్వలోకాలకు అధిపతి, పరబ్రహ్మ మరియు సర్వేశ్వరుడు అయిన విష్ణు సాంప్రదాయంలో నమ్ముతారు. ఆయన దశావతారాల్లో ఒక్కొక్క అవతారం ఒక్కొక్క విధంగా మానవాళికి మార్గదర్శనం చేస్తుందని కూడా నమ్ముతారు. విష్ణువు రక్షకునిగా, పోషకునిగా, సర్వోన్నత దేవునిగా పూజింపబడతాడు. కొన్ని సందర్భాల్లో విష్ణువును గురువుతో పోల్చటం లేదా ఆయన గురువుగా భావించటం జరుగుతుంది. ఎందుకంటే ఆయన భక్తులకు మార్గదర్శకత్వం, జ్ఞానం అందిస్తాడు. విశ్వజన్మ స్థితి విలయంబులెవ్వని వల్ల నేర్పడు ననువర్తనము వ్యవర్తనము కార్యమూలం దవిఘ్నుడై తాను రాజగుచూ చిత్తంబు చేసిన వేదంబులనుజుగు విదితముల్ గావించే నెవ్వడు బుధులు మోహితుడెవ్వడు ఎవ్వడి వినికి నెండమావులు నీటిగాచాదలు ననోన్య బుద్ధి ధానరుడట్లు త్రిగుణ సృష్టియందు దీపింప సత్యంబు భ్రంగిదోచు సత్ప్రభావస్తు కుహూకు నెవ్వడతని గోరి చింతించెదన్ అనగ సత్యభరుణ్ణి ననుదినంబునన్. ఈ పద్యము బొమ్మర పోతనా మహాత్యులు గారు రచించిన భాగవతం ప్రథమ స్కందంలోనిది. దీని భావం ఏమిటంటే, ఎవ్వని వల్ల ఈ సృష్టి స్థితి లయ ఏర్పడుతుంటుందో, ఎవడు సర్వతోముఖ కార్యనిర్వహణుడు సమర్థుడో, ఎవడు సమస్తానికి రాజై విరాజిల్లుతున్నాడో, ఎవడు సంకల్ప మాత్రం చేత బ్రహ్మదేవుడికి వేదాలని తేటతెల్లం చేశాడో, ఎవ్వని మాయ పండితులు సైతం లోబడతారో, ఎవ్వని యందు సత్వ రజో తమో గుణాత్మక ఈ సృష్టి అంతా ఎండమాముల్లో నీళ్లల్లో గాజు వస్తువుల్లో లాగా అసత్యమై కూడా సత్యంగా ప్రభావిస్తూ ఉంటుందో, ఎవ్వడు తన తేజస్సుతో మాయను దూరంగా తొలగిస్తాడో ఆ పావరహితుడు సత్యస్వరూపుడు అయిన పరమాత్ముని ప్రతినిత్యం నేను స్తుతిస్తున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం. సర్వలోకైకనాథుడు పరబ్రహ్మము సర్వేశ్వరుడు సృష్టిపాలకుడు శ్రీ మహావిష్ణువు. విష్ణువు నీలమేఘ శ్యామ వర్ణం కలిగిన చతుర్భుజుడు. శ్రీ మహావిష్ణువు ధరించిన వాటిని తెలుసుకుందాం. విష్ణువు భార్య లక్ష్మీదేవి. వైకుంఠపురం ఆయన నివాసం. పాలసముద్రంలో శేషపానుపుపై పరుండి ఉంటారు. విష్ణుమూర్తి సర్వజీవులకు అన్నిటి యందు సమానము, మిత్రుడు, బంధువు. శ్రీ మహావిష్ణువు లీలలు కథలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. పాలకడిలో శేషపానుపు పైన లక్ష్మీదేవి చేత సేవలు పొంది ఆయన భక్తుల కథలు కూడా విష్ణుపాదం భక్తి ప్రభుతులు కలగచేసేవి, మహామునులు సైతం కీర్తించబడేవి. విష్ణు కథలు చాలా గొప్పవిగా చిత్రముగా ఉంటాయి. కొడవలితో గడ్డిపోచను కత్తిరించినంత సులభంగా సంసార బంధనాలు తుంచేబడేవిగా, వసంతకాలంలో అడవిలోని చెట్లు చిగిరించినట్లు మునులు ఆనందింపచేసేవి. శ్రీమన్నారాయణుడు ఇట్టివాడు అని తెలుసుకోలేము. విష్ణువు యొక్క తత్వం ఎవరూ తెలుసుకోలేరు. ఆయన గుణ వికారములకు అతీతుడు. ప్రకృతి అంటి అంటనట్టుగా ఉండువాడు. జన్మ బంధాలకు చిక్కడు. త్రిగుణాలకు అతీతుడు. ఆ పరమేశ్వరుడు తన మాయతో తానే గుణ వికారాలను కల్పించుకుని బాధలు పెట్టేవాడు, బాధలు పడేవాడు తానే అవుతాడు. లోకంలో సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు రకాల గుణాలు ఉన్నాయి. అవి ఒక్కొక్కప్పుడు తగ్గి ఉంటాయి, ఒక్కొక్కప్పుడు ప్రకోపిస్తూ ఉంటాయి. భగవానుడు సత్వగుణ ప్రధానంగా దేవతలను, మునులను, రజోగుణ ప్రధానంగా అసురులను, తమోగుణ ప్రధానంగా యక్ష రాక్షస సమూహాలను వేరువేరుగా సృష్టించారు. సూర్యుడు వివిధ ప్రదేశాల నుండి వేరువేరుగా కనబడినప్పటికీ ఒక్కటే అయి ఉన్నట్లు అన్నిటిలోనూ అందరిలోనూ సర్వకాల సర్వ అవస్థల్లోనూ నివసిస్తున్నప్పటికీ వేరు కాడు. అతడు ఒక్కడే. ఆ విధంగా తత్వం తెలిసి జ్ఞానులు తమలో ఆత్మస్వరూపంలో ప్రకాశించే దైవం తెలుసుకుంటారు. జీవాత్మకు ఇతరుడుగా కనిపిస్తూ ఉంటాడు. సర్వం తానే అయి ప్రభువై తన మాయాజాలంతో విశ్వ సృష్టిని సృష్టించదలిచి, రజోగుణ లీలా విలాసాలను చూపించదలిచి, సత్వగుణాన్ని నిద్రింపదలిచి, తమోగుణాన్ని కలిగించి నడుస్తూ ఉండే కాలాన్ని సృష్టించాడు. అట్టి కాలం వలన సర్వత్రా దర్శనం ఇచ్చే ఆ పరమేశ్వరుడు కాలస్వరూపుడుగా పిలువబడుతున్నాడు. అటువంటి ఆ స్వామి సత్వగుణ ప్రధానులైన దేవతలకు ఆనందాన్ని, తమోగుణ ప్రధానులైన రాక్షసులకు దుఃఖాన్ని కలిగిస్తుంటాడు. చాలా మంది ఆ రమా మనోహరుణ్ణి, విష్ణుమూర్తిని సేవించి, ప్రేమించి, కామించి, ద్వేషించి, భయపడి సదా స్మరిస్తూ మోక్షాన్ని పొందారు. విపరీతంగా భయపడి భంగపడి కొందరు విడువరాని విరోధం, క్రోధం పెంచుకుని, కొందరు ఎడతెరగని స్నేహం పెంచుకుని, కొందరు ఏకాంత భక్తితో సేవించి, కొందరు మనస్ఫూర్తిగా కామించి, కొందరు మనసులో మాధవునికే అంకితం చేసి సద్గతిని పొందారు. స్వామి ఎవ్వరినీ ఎప్పుడూ పరుడుగా చూడరు. కోపంతో గాని, స్నేహంతో గాని, ఇష్టంతో గాని, బంధుత్వంతో గాని, భయంతో గాని, ఎలా అయినా సరే మనస్ఫూర్తిగా ఏకాగ్రంగా విష్ణునామాన్ని స్మరణ చేస్తే సర్వభూతాత్మకుడైన శ్రీ మహావిష్ణు సన్నిధికి చేరుకుంటాము. గురువు మరియు శిష్యుడు అనే సాంప్రదాయాన్ని ప్రారంభించినది విష్ణువు. నారాయణుడు మొదటి గురువు, మరియు బ్రహ్మకుమారుడు నారదుడు మొదటి శిష్యుడు. తన శిష్యుడు అంతిమ విముక్తి మోక్షం తీసుకెళ్లడమే గురువు యొక్క లక్షణం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శివుడు హిందూ మతంలో గొప్ప గురువుగా పరిగణించబడతాడు. శివుడు ఆది గురువు అంటే మొదటి గురువు లేదా మూల గురువు అని కూడా అంటారు. అనేక మంది ఆయన యోగా, ధ్యాన మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క మూలంగా భావిస్తారు. పవిత్రమైన గంగా నదిని మోసేవాడు కాబట్టి అతని గంగాధరుడు అని అంటారు. అతని జటను కారణంగా అతని సన్యాసి అనుచరులు అతని జటాధరి అని కూడా పిలుస్తారు. పరిపూర్ణ జీవిగా ఆయన సిద్ధేశ్వరుడు. అతను విరోచిత మరియు నిర్భయ త్రిశూలధారి. శివుడు గొప్ప గురువుగా ప్రసిద్ధి చెందాడు. శివ అంటే శుభం, మంగళం. ప్రపంచం అంతా ఆ పరమేశ్వర తత్వంతో నిండి ఉంది. శివ అనే మాటలకు మనసుకు అతీతమైన వాడు, నిర్గుణ నిరాకార నిశ్చల బ్రహ్మస్థితి, మనలోని ఆత్మ పరమాత్మ, జననము మరణము, సత్యము సంతోషము, వైభోగము వైరాగ్యము, ఇలా అన్నిటా శివుడే, అంతటా శివుడే. ఆ పరమేశ్వరుని లీలలు, సృష్టి రహస్యాలు ఎవ్వరికీ అర్థం కావు. పర ప్లస్ ఈశా ప్లస్ వర అంటే మూడు పదాల వల్ల ఏర్పడిన సమ్మేళన పదమే పరమేశ్వర. పరం అనే సర్వోన్నతమైన, ఇష్ అనే పాలకుడు లేదా యజమాని, వర అంటే ఉత్తముడు, ఉన్నతుడు లేదా శ్రేష్ఠుడు. అందువల్ల పరమేశ్వర అంటే ఉత్తమ సర్వోన్నత పాలకుడు లేదా యజమాని అని అర్థం. అదే విధంగా మహేశ్వర, మహా ప్లస్ ఈశ్వరుడు అనే పదాన్ని గొప్ప గురువు లేదా అద్భుతమైన పాలకుడు అని అర్థం. శివుణ్ణి మహేష, మహా ప్లస్ ఈశ అని కూడా పిలుస్తారు. దీని అర్థం గొప్ప ప్రభువు లేక గురువు. శైవ మతంలో ఈ పదాలన్నీ శివుడికి పర్యాయ పదాలు. ఓం నమో సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శివుడు సులభంగా సంతోషిస్తారు మరియు అసురులకు కూడా వరాలు ప్రసాదిస్తాడు. శివుడు తన భక్తుల మధ్య తేడాను చూడడు మరియు అందరినీ సమానంగా చూస్తాడు. శివుడు భోలేనాథ్ తన భక్తులందరి కోరికలను తీర్చే క్రమంలో కొన్నిసార్లు తనకి తాను ఇబ్బంది పడిన గురైన సందర్భాలు ఉన్నాయి. శివుడు వీరభద్రుడు, పశుపతినాథ్, కాలభైరవ మొదలగు వివిధ రూపాల్లో పూజలు అందుకుంటూ ఉంటాడు. శివుడు తన పూజకు ఎలాంటి నియమ నిబంధనలు ఏర్పాటు చేయలేదు. శివుడు మనకు అన్ని విలాసాలు, సౌకర్యాలు ప్రసాదిస్తాడు. కానీ ఆయన మాత్రం శ్మశాన వాటికలో తన శరీరంపై బూడిద పూసుకుని నివసిస్తాడు. ఎందుకంటే అతనికి ప్రీతిది బూడిదే. యోగిగా శివుడు మన ధ్యాన మార్గాన్ని గురించి బోధించాడు. శివుడు ఖరీదైన ఆభరణాలు, వస్త్రాలు ధరించడు. అర్ధనారీశ్వర అంటే స్త్రీ సగం పురుషుడు, ఇద్దరూ కలిస్తేనే అర్ధనారీశ్వరుడు. ఆధునిక శాస్త్ర పరిశోధన చెబుతున్నది ఏంటంటే పదార్థం చైతన్యం కలయికే సృష్టి. రెండింటినీ తీసుకుని చక్కనైన దేవతా స్వరూపాల దేవతా స్వరూపాలను కల్పన చేసుకుని ఆరాధిస్తాం. అదే అర్ధనారీశ్వర తత్వం. పగలు రాత్రి, చీకటి వెలుగు, సుఖం దుఃఖం, విచారం సంతోషం, వీటిలో ఏ రెండు ఒకేసారి ఉండవు. ఒకటి లేకుండా మరొకటి ఉండవు. రెండిటి సమ్మేళనమే ఒకటవుతుంది. పగలు రాత్రి కలిస్తే రోజు, సుఖం దుఃఖం కలిస్తే జీవితం, బొమ్మ బొరుసు ఉంటే నాణం, ఇలా స్త్రీ పురుషులు కలిస్తే సృష్టి అని చెప్తుంది అర్ధనారీశ్వర తత్వం. ఒకే చోట ఉంటారు, ఒకరికొకరు కనబడరు, కానీ ఇద్దరూ కలిస్తేనే విశేషం. ఆదిదేవుడిగా, సర్వజ్ఞుడిగా, భోలాశంకరుడిగా, పరమశివుడిగా కీర్తించబడే పరమాత్మే పరమేశ్వరుడు. నిర్గుణ పరబ్రహ్మ యొక్క కర్మస్వరూపం శ్రీ మహావిష్ణువు అయితే జ్ఞానస్వరూపం పరమేశ్వరుడు కర్మస్వరూపం శ్రీ మహావిష్ణువు అయితే జ్ఞానస్వరూపం పరమేశ్వరుడు. అందుకే లౌకిక పురోగతికి విష్ణు రూపాన్ని, ఆధ్యాత్మిక పురోగతానికి శివరూపాన్ని ఆరాధన చేయాలని పురాణాలు చెప్తున్నాయి. వేదం శివుని సకల దుఃఖహరుడు రుద్రునిగా చెప్తోంది. శత్రుబాధ, పిశాచ పీడ, దుఃఖం పోవటానికి ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని విషపూరిత జీవుల నుండి రక్షించటకై ఓం నమో భగవతే నీలకంఠాయ అని మంత్రాన్ని పఠించాలని పురాణ వచనం. మంత్రాల్లోకెల్లా గొప్పదిగా చెప్పబడే పంచాక్షరి మహామంత్రమునందు పరమేశ్వరుని శక్తి నిక్షిప్తమై ఉంటుందని ఆ మంత్రరాజ్యమే ఓం నమః శివాయ. ఓం నమో సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తుల్లో బ్రహ్మ ఒకరు. బ్రహ్మ విష్ణువు బొడ్డు నుండి పుట్టుకొచ్చిన కమలంలో ఆవిర్భవించారు. అందుకే విష్ణువుని కమలనాభుడు, పద్మనాభుడు అని, బ్రహ్మను కమల సంభవుడు అని అంటారు. త్రిమూర్తుల్లో బ్రహ్మ సృష్టికర్త. ఈయన 430 కోట్ల సంవత్సరాల పాటు సృష్టిని కొనసాగిస్తాడు. ఈ కాలాన్ని కల్పం అంటారు. ఇది బ్రహ్మకు ఒక పగలు. కల్పం ముగిశాక గొప్ప ప్రళయం వచ్చి సృష్టి యావత్తూ తుడిచిపెట్టుకొని పోతుంది. అది కల్పాంతం. కల్పాంతం 432 కోట్ల సంవత్సరాల పాటు కొనసాగుతుంది. అది బ్రహ్మకు ఒక రాత్రి, ఒక కల్పం. కల్పాంతం కలిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఇలాంటి రోజులు 360 గడిస్తే అది బ్రహ్మకు ఒక సంవత్సరం. ఇలాంటి సంవత్సరాలు 100 గడిస్తే బ్రహ్మ ఆయుర్దాయం తీరిపోతుంది. అప్పుడు బ్రహ్మ ఇప్పుడున్న బ్రహ్మస్థానంలో ఇంకొక బ్రహ్మత్వం పొందుతారు. హనుమంతుడు కాబోయే బ్రహ్మగా చెప్తారు. బ్రహ్మదేవుడు సుమారు అన్ని హిందూ యజ్ఞాలలో ప్రార్థించిన బ్రహ్మను పూజించే దేవాలయాలు చాలా తక్కువ. వీటిల్లోకెల్లా ప్రఖ్యాతి చెందింది అజ్మీర్ దగ్గర పుష్కర్ వద్దనున్న బ్రహ్మ దేవాలయం. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ పెద్ద ఉత్సవం జరుగుతుంది. వేల కొలది భక్తులు ఇక్కడ సరస్సులో పుణ్యస్థానాల కోసం వస్తారు. శ్రీకాళహస్తిలో బ్రహ్మ దేవాలయం ఉంది. రాజస్థాన్లో బర్మా జిల్లాలో ఒక బ్రహ్మగుడి ఉంది. దీన్నే కేతేశ్వర్ బ్రహ్మధామ్ అని అంటారు. తమిళనాడులోని కుంభకోణంలో, కేరళలోని తిరుపత్తూరులోని, మహారాష్ట్రలో సోలాపూర్లో బ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. బ్రహ్మ దేవాలయాలన్నిటిలోని పెద్దది కాంబోడియాలోని అంగ్కోర్ వాట్ కోర్ దేవాలయం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ధర్మపురి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గర్భగుడి పక్కన బ్రహ్మ విగ్రహం ఉంది. బ్రహ్మతత్వం అత్యంత రహస్యమైన శాస్త్రం మరియు అత్యంత కఠినమైన విషయం. బ్రహ్మతత్వం ప్రకారం ఈ విశ్వం మొత్తం ఒక మాయ. మొత్తం విశ్వం పరమాత్మ మరియు పరమాత్మ అనేది విశ్వం. అతను ప్రతి అంశలోనూ ప్రతి వస్తువులోనూ ఉన్నాడు. ప్రతిదీ పరమాత్మ యొక్క వివిధ రూపాలు మాత్రమే. మరియు భూమిపై జన్మించిన వాడు ఆత్మతో మరణిస్తాడు మరియు మరణించిన వాడు పరమాత్మను సర్వస్వంగా అంగీకరించే వరకు, అతను శుద్ధాత్మ అయ్యే వరకు కొత్త జన్మలు తీసుకోవాలి. జ్ఞానయోగ్, కర్మయోగ్ అనే వంటి మార్గాలు మన ఆత్మని పరమాత్మలో విలీనం చేస్తాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బ్రహ్మ పదార్థాన్ని ఇది బ్రహ్మము అని వాక్కు ద్వారా వర్ణించి వేదం కూడా చెప్పలేదు. ఎవరూ మనసు ద్వారా కూడా బ్రహ్మాన్ని, బ్రహ్మతత్వాన్ని ఊహించి నిర్ణయించుకోలేరు. అంటే అది ఊహకు కూడా అందని విషయం. కానీ బ్రహ్మ పదార్థాన్ని వేదం ద్వారా మాత్రమే తెలుసుకోవాలి, మరో విధంగా తెలుసుకోలేం అని వేదం చెప్తుంది. పూర్వకాలంలో చిన్నతనంలోనే పెళ్లిళ్ళు అయ్యేవి. పిల్లవాడు పెళ్లి కాగానే చదువుకోవటం కోసం కాశీకి వెళ్ళేవాడు. ఆ కాలంలో ప్రయాణ సాధనాలు లేనందున కాశీకి వెళ్ళి చదువుకుని రావటం దాదాపు 10-12 సంవత్సరాలు పట్టేది. అసలు తిరిగి రావడమే చాలా గొప్ప. అలా ఒక చోట ఒక పిల్లవాడు కాశీ నుండి 10 ఏళ్లకో 15 ఏళ్లకో తిరిగి వచ్చాడు. మొదటిసారి మళ్ళీ అత్తగారింటికి వచ్చాడు. ఇలా అల్లుడు కాశీకి వెళ్ళి తిరిగి వచ్చాడని అత్తగారింట్లో చాలా పెద్ద ఉత్సవం చేస్తారు. పిల్ల తాలూకా స్నేహితురాలు కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళకు ఈ పిల్లవాడు ఎవరో తెలియదు. అమ్మాయిని అడిగారు. అప్పటి సాంప్రదాయం ప్రకారం పిల్ల తన భర్త పేరు పెట్టి పిలవకూడదు, వేలు పెట్టి చూపించకూడదు. ఆ అమ్మాయి సిగ్గుపడుతూ తెల్లగా ఉంటాడని, 25 ఏళ్లు, గడ్డం ఉంటుందని వంటి కొన్ని కొన్ని గుర్తులు చెప్తుంది. ఈ స్నేహితురాలు వాకిట్లో కూర్చున్న వాళ్ళలో ఆ లక్షణాలు ఉన్న 5 అబ్బాయిలను చూసి అందులో ఈ పిల్లవాడు భర్త ఎవరో తెలియక ఒకరిని చూపిస్తూ మళ్ళీ ఆ అమ్మాయిని అడిగారు. అందులో ఒకరిని చూపిస్తూ వాడు మా పిన్ని కొడుకని, ఇంకోడిని చూపిస్తూ మేనత్త కొడుకని, ఇంకోడిని చూపిస్తే అత్తగారి వైపు బంధువు అని, ఇలా అమ్మాయి మిగిలిన అందరినీ కాదు కాదు అంటూ చెప్పింది. ఆఖరికి స్నేహితురాళ్ళు అసలు పిల్లవాడిని చూపించినప్పుడు అమ్మాయి ఏమీ మాట్లాడకుండా సిగ్గుపడుతూ ఊరుకుంది. స్నేహితురాళ్ళు కూడా అతడే ఈ పిల్లవాడి భర్త అని తెలిసిపోతుంది. ఈ కథలో ప్రశ్న ఏమిటంటే, ఆ అమ్మాయి తన స్నేహితురాళ్లకు తన భర్త పరిచయం చేసిందా లేదా? ఆ స్నేహితురాలకు ఆ పిల్ల భర్త ఎవరి సహాయంతో కనిపెట్టారు? ఆదిశంకరులు చెప్పింది ఏమిటంటే, వేదం కూడా అచ్చం ఈ కథలో అమ్మాయిలాగా పరబ్రహ్మకు సంబంధించిన కొన్ని లక్షణాలు చెప్తుంది. పరబ్రహ్మ కాని వాళ్ళకి ఎవరో చాలా స్పష్టంగా చెప్తుంది. పరబ్రహ్మ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమీ చెప్పకుండా ఊరుకుంటుంది. కాబట్టి వేదం ద్వారా పరబ్రహ్మాన్ని కనిపెట్టి వీలవుతుంది. స్పష్టంగా చెప్పటం చెప్పకపోవటం అనేది వేదవాక్యాల్లో విరోధమేమీ లేదు అంటారు ఆయన. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దేవతలకు గురువైన బృహస్పతి జ్ఞానానికి, విద్యకు, సంపదలకు కారకుడుగా భావిస్తారు. బృహస్పతికి ఇంకొక పేరు గురుడు. హిందూ పురాణాల ప్రకారం బృహస్పతి దేవతలకు గురువు. బ్రహ్మకుమారుడు అయిన కర్దమ ప్రజాపతి, అతని భార్య దేవహుతి, వీరికి 9 మంది కుమార్తెలు. ఈ నవకుమార్తెలు నవబ్రహ్మలకు ఇచ్చి వివాహం చేశారు. ఈ నవకుమార్తెల్లో శ్రద్ధను అంగీరసుడికి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ముగ్గురు కుమారులు కలిగారు. వారు ఉతధ్యుడు, బృహస్పతి, సంవర్తుడు. ఉతధ్యుడు తీర్థయాత్ర ప్రవీణుడు, తపఃప్రియుడు అయ్యాడు. సంవర్తుడు మహాయోగీశ్వరుడు, జ్ఞాన సంపన్నుడు అయ్యాడు. సప్త ఋషులు అయిన మరీచి, అత్రి, అంగీరసుడు, పులుహుడు, పుల్యస్తుడు, క్రతువు, వశిష్ఠుడు, విష్ణుమూర్తి యజ్ఞను అనుసరించి సకల ధర్మశాస్త్ర రహస్యాలను బృహస్పతికి ఉపదేశించారు. ఇలా బృహస్పతి పుట్టుకతోడనే లోకాతీత బుద్ధి వైభవం సంపాదించి దేవతలకు గురువయ్యాడు. ఇలాంటి గురు భగవానుడి ముల్లపూలు అంటే ఇష్టం, శనగలమాలు అంటే ఆయనకి ప్రీతి. ఏనుగు వాహనంగా కలిగి ఉండే బృహస్పతికి గురువారం పూట నేతి దీపం వెలిగించిన ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. గురుభక్తికి కారకుడైన ఆయన ప్రార్థించడం ద్వారా బుద్ధి కుశలత, బుద్ధి వికాసం చేకూరుతుంది. అలాగే గురు గాయత్రి మంత్రంతో 108 సార్లు పఠించడం ద్వారా సమస్త దోషాలు తొలగిపోతాయి. వేద సాహిత్యంలో మరియు ఇతర పురాణ గ్రంథంలో బృహస్పతిని బ్రాహ్మణపతి, పురోహిత, అంగీరస కుమారుడు మరియు వ్యాస వంటి ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. అతని కొన్నిసార్లు అగ్నిదేవుడితో గుర్తించబడతాడు. అతని భార్య తార ఆకాశంలో ఒక నక్షత్రం. గురు గాయత్రి అనేది గురువును గౌరవించే ఒక ప్రత్యేకమైన గాయత్రి మంత్రం. ఇది సాంప్రదాయ గాయత్రి మంత్రం యొక్క ఒక రూపం. ఇది 24 అక్షరాలతో కూడి ఉంటుంది మరియు 3 పంక్తుల్లో అమర్చబడి ఉంటుంది.
గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.